Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మనకి ఈ కళ్ళ కలకలు అనేవి వైరస్లు ఎక్కువ వస్తున్నాయి. ఇవైతే చాలామందికి వస్తున్నాయి. ఇక్కడైతే మా ఇంట్లో మా పెద్ద బాబుకి ఫస్ట్ ఒక కన్నుకు వచ్చింది. ఈయనకైతే నేను ఫస్ట్ కళ్ళని నీట్గా ఎలా క్లీన్ చేసి ఎలా మేము ఏమేం చేసామనేది వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను హాట్ వాటర్ ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇందులో కొంచెం పసుపుని వేసుకోవాలి. ఈ నీళ్ళు మరీ వేడిగా ఉండకూడదు, అలాగే మరీ గోరువెచ్చగా ఉండకూడదు. కొంచెం గోరువెచ్చగా కంటే కొంచెం వేడి తగిలే విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో పసుపు వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఇందులో ఒక కాటన్ క్లాత్ని కానీ లేకపోతే వైట్ కర్చీఫ్ని కానీ ముంచేసి మనం కళ్ళని బాగా శుభ్రం చేసుకోవాలి. కళ్ళు కొంచెం మూసుకొని చేసుకోవాలి, ఎందుకంటే మనకి పసుపు అనేది కొంచెం చిన్న పీసెస్ అయినా మనకి కళ్ళలోకి పడినా కూడా మళ్ళీ అది మనకి కళ్ళలో గుచ్చుకోవడం లాంటిది జరుగుతుంది. మనకి ఈ కళ్ళ కలక వచ్చినప్పుడు ఎక్కువగా మంట, అలాగే నీళ్ళు కారడం, అలాగే మనకి గుచ్చుకోవడం లాంటిది జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఈ వేడి నీళ్ళని పసుపు వేయకముందే కొంచెం హాట్ వాటర్ని ఇది కళ్ళు తెరిచి డైరెక్ట్గా కళ్ళల్లో కొట్టుకుంటే మనకి ఆ వేడికి లోపల ఉన్న కొంచెం ఇన్ఫెక్షన్ అంతా కూడా తగ్గుతుంది. ఇప్పుడైతే నేను ఈ విధంగా కర్చీఫ్ని ముంచేసి మా బాబుకి ఏ విధంగా క్లీన్ చేస్తే తగ్గుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తున్నాను చూడండి.
మరి వేసేది ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఇది ఏం చేస్తుంది అంటే పసుపు వేడి నీళ్ళు యాంటీబయాటిక్, వేడి నీళ్ళు అది ఇంకా నొప్పి, కళ్ళు నొప్పి ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోతుంది. అట్లనే మనకి ఇన్ఫెక్షన్ కాకుండా ఇది పసుపు మంచిగా పనిచేస్తుంది. అందుకే ఇది పెట్టుకోవాలి. ఇలా మనం రోజుకి ఒక 3-4 సార్లు పెట్టుకోవాలి. 2 గంటలకు ఒకసారి పెట్టుకుంటే ఒక్క రోజులో తొందరగా తగ్గిపోతుంది. నీకు మళ్ళీ రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇట్లా వేడి నీళ్ళు పసుపు పెట్టుకోవాలి. ఇంకోటేమో పువ్వులతో పెట్టాలి.
ఇప్పుడు పెట్టు.
అది కూడా ఇప్పుడే పెడతా. ఇది కొంచెం సేపు ఉండని ఒక 10 నిమిషాల పాటు ఇట్లా ఉంచిన తర్వాత పువ్వులు తీస్తా. అట్లా ఇట్లా పెడతావు, అట్లా పెట్టొద్దు. అది ఇవన్నీ తీసేసినప్పుడు పెట్టుకోవాలి, ఇప్పుడు పెట్టుకోవద్దు. అది కళ్ళద్దాలు గాలి తలగకుండా ఇంట్లోనే ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి, బయటకు వెళ్ళొద్దు. బయటకు వెళ్తే మళ్ళీ నీది వేరే వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, స్ప్రెడ్ అయిపోతుంది అనమాట ఐ ఇన్ఫెక్షన్.
ఇప్పుడు ఇంకో టిప్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన చెట్టు వచ్చేసి నందివర్ధన చెట్టు పువ్వులు. ఇవి చాలామందికి తెలిసే ఉంటాయి, అందరిళ్ళలో పెంచుకుంటుంటారు కదా పూజ కోసం. ఇప్పుడైతే మనం ఈ ఇన్ఫెక్షన్ తగ్గడం కోసం ఈ పువ్వులను కూడా యూజ్ చేస్తున్నాం. ఈ అవసరం ఉన్నప్పుడు ఈ పువ్వులు అయితే ఎక్కువ పూయలేవు, రోజైతే ఎక్కువనే వస్తాయి. ఇప్పుడైతే నేను ఈ మొగ్గలు ఇంకున్నాయి, అవి నెక్స్ట్ డేకి వస్తాయి. ఇప్పుడైతే నాకు ఈ రెండే పూలు దొరికాయి అందుబాటులో. ఈ పూలను అయితే తీసుకెళ్ళి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఫస్ట్ మనం కచ్చిప్ పెట్టేసాం కదా, కచ్చిప్ పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఆ కచ్చిప్ని తీసి మళ్ళీ ఒకసారి మనం ఈ వేడి నీళ్ళలో క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది కళ్ళలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా కూడా కచ్చిప్కి వస్తుంది కదా, అందుకనే దానిని మళ్ళీ నేను ఈ వేడి నీళ్ళలో కొంచెం పసుపు ఉన్న నీళ్ళలోనే కొంచెం వేడి నీళ్ళు ఎక్కువ వేసేసి మళ్ళీ ఈ కచ్చిప్ని అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అలా క్లీన్ చేసిన తర్వాత మరొకసారి నేను కళ్ళని పైనకించి ఇలా నేను కళ్ళు కొంచెం బాగా మూపిచ్చి పసుపు అనేది లోపల వెళ్ళకుండా ఇలా నేను క్లాత్తో అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇలా క్లీన్ చేస్తే మనకి ఇన్ఫెక్షన్ అనేది తొందరగా తగ్గుతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఈ వాటర్ అంతా పడేసి మళ్ళీ ఈ కచ్చిప్ని మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ చల్ల నీళ్ళు ఉంటాయి కదా, ఆ చల్ల నీళ్ళని అయితే యూస్ చేస్తాను ఈ పైన పెట్టుకోవడానికి. అది చేసేలోపు నేను ఫస్ట్ అయితే ఈ నందివర్ధన పూలు తెచ్చాను కదా, ఈ నందివర్ధన పూలని ఫస్ట్ అయితే ఈ విధంగా రెండింటిని ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత చెప్పాను కదా నేను ఈ కచ్చిప్ని అంతా క్లీన్ చేసేసి తర్వాత చల్ల నీళ్ళలో మళ్ళీ ఈ కచ్చిప్ని క్లీన్ చేసేసి మొత్తం ఇలా కొంచెం నీళ్ళు పిండేసేయాలి. ఈ కొంచెం ఈ కచ్చిప్ అనేది కొంచెం పచ్చిగా ఉండేటట్టు ఇలా మనం ఈ తడి కచ్చిప్ని చల్ల నీళ్ళలో ముంచిన కచ్చిప్ని ఈ విధంగా పూల పైన కించి ఈ విధంగా పెట్టేస్తే మనకి పూలు అనేవి కింద పడిపోకుండా ఉంటాయి. అలాగే మనకి ఇది తడి కచ్చిప్ని కళ్ళపైన ఈ విధంగా ఉంచితే మనకి అక్కడ మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి ఆ కళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ అనేది తొందరగా తగ్గడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇదైతే ఫస్ట్ డేకి అయిపోయింది. ఇది నెక్స్ట్ డే చూడండి, మనకి ఫస్ట్ రోజు ఇది కన్ను కొంచెం ఎక్కువ ఎర్రగా ఉంటే కదా, అది కొంచెం తగ్గింది. ఇది నెక్స్ట్ డేకి మళ్ళీ ఇంకో కన్నుకి వచ్చింది చూడండి. ఇప్పుడైతే రెండు కళ్ళు కొంచెం ఎర్రగానే ఉన్నాయి. ఈరోజు ఎగ్జామ్ ఉంది కాబట్టి తప్పది కాబట్టి ఇక నేను ఇంట్లో మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ పసుపుతో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 10 నిమిషాల పాటు ఈ పువ్వులను అయితే పెట్టి ఉంచుతున్నాను. స్కూల్కి వెళ్ళే ముందు మళ్ళీ నందివర్ధన పూలను అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇది కళ్ళ కలకలు మనకి కొంచెం కళ్ళు మనకి స్టార్టింగే వచ్చినప్పుడు కొంచెం దురదగా రావడం అలాంటివి వస్తాయి. అలా వచ్చినప్పుడు కళ్ళని అసలు చేయితో టచ్ చేయకండి. అలాగే చేయితో మనం కళ్ళని రుద్దకూడదు. అలా చేస్తే మనకి ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవుతుంది. మనకి కళ్ళు కొంచెం దురద రావడం స్టార్ట్ అవ్వగానే వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవడం, పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకోవడం, ఇలా ఈ విధంగా పూలతో కనుక క్లీన్ చేసుకుంటే మనకి వన్ డేలోనే చాలా ఈజీగా తగ్గిపోతుంది ఎర్రగా రావడం అనేది. ఆ తర్వాత కనుక ఇలా మనం ఈ గ్లాసెస్ని అయితే ఈ పువ్వులు కింద పడిపోకుండా ఉండడం కోసం అలా పెట్టి ఉంచాను. ఇక్కడ చూడండి, నెక్స్ట్ చిన్న బాబుకి కూడా వచ్చాయి. సేమ్ ఈ పెద్దోడికైతే ఏ విధంగా పసుపు నీళ్ళతో కడిగించి ముందు వేడి నీళ్ళతోనే ఏ విధంగా క్లీన్ చేసుకున్నానో సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఈయనకు కూడా చేసాము. కాకపోతే నేను వీడియో తీయలేదనమాట ఈయనకి, ఎందుకంటే పెద్దోడికి ఆల్రెడీ నేను తీసి చూపించాను కాబట్టి. జస్ట్ ఈయన కన్ను చూడండి ఎంత రెడ్గా అయిందో, అసలు ఓపెన్ చేయడానికి రావట్లేదు. ఫస్ట్ ఒక కన్నుకు వచ్చింది. ఈరోజు చూడండి చాలా ఎక్కువ పువ్వులు వచ్చాయి. ఇక్కడ మీకు మళ్ళీ వేరే పువ్వులు అనుకుంటారని చెప్పేసి నేను ఎక్కువ పువ్వులు ఉన్నప్పుడు చూపిస్తున్నాను. ఇవి నందివర్ధన పూలే, ఇంకా వేరే ఏ పూలు కాదు. ఇక్కడ మీరు కళ్ళ కలకల వచ్చినప్పుడు మాత్రం ఈ నాన్ వెజ్ తినకూడదు. చికెను, ఇంకా గుడ్డు, మటన్, వేడి వస్తువులు, ఇంకా కాకరకాయ కానీ లేకపోతే మనకి ఇంకా వేరే వేడి చేసే వస్తువులు ఏదైనా సరే అలాంటివి తినకండి. ఇంకా ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇక్కడైతే నేను ఈ పువ్వులను తీసుకొచ్చి మా చిన్న బాబుకు కూడా పెట్టాను. సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, 2 డేస్కి ఇద్దరికి ఎలా తగ్గిపోయి వీళ్ళిద్దరూ ఇంకా హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇద్దరికి 2 డేస్లోనే మొత్తం క్లియర్ అయిపోయింది చూడండి. వాళ్ళకి రెడ్గా ఉన్న కళ్ళు కాస్త వాపు లేదు, ఏం లేదు, మొత్తం నార్మల్ కళ్ళు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా వచ్చేసింది. కాకపోతే నాకు మాత్రమే ఎక్కువ ఎఫెక్ట్ అయిందండి. నాకు కూడా నెక్స్ట్ డేనే వచ్చేసింది. వాళ్ళకి తగ్గగానే నాకు స్టార్ట్ అయింది. నాకు కూడా ఫస్ట్ రైట్ కన్నుతోనే స్టార్ట్ అయింది చూడండి. చూడగానే చాలా ఎర్రగా ఉంది. అలాగే మనకి రైట్ కన్ను కూడా చాలా ఎక్కువ వాపు వచ్చింది. దీంతో పాటు నాకు ఫీవర్ కూడా ఎక్కువ వచ్చింది. ఇక్కడ రెండు కళ్ళకి డిఫరెంట్ చూడండి, ఒక కన్ను చిన్నగా ఉంది, ఒక కన్ను అయితే పెద్దగా ఉంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఐ డ్రాప్స్ కూడా వాడాను. మీరు ఐ డ్రాప్స్ కూడా వేసుకోవచ్చు నేను చెప్పిన టిప్స్తో పాటు. మెడికల్ షాప్లో అడిగి తీసుకోండి, ఏదైనా పర్లేదు. ఇక్కడ నేను వేడి నీళ్ళు పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకున్నాక డ్రాప్స్ వేసుకున్న తర్వాత ఈ నందివర్ధన పూలనైతే ఈ విధంగా పెట్టుకుంటున్నాను చూడండి. ఈ నందివర్ధన పూలని ఈ విధంగా పెట్టేసి పడుకుంటున్నాను. చాలా అసలు ఓపిక అనేది లేదు, చాలా నీరసంగా ఉంది అది ఫీవర్ ఉండడం వలన. నాతో పాటు ఇంట్లో వాళ్ళకు కూడా వచ్చింది. కాకపోతే వాళ్ళకి జస్ట్ కళ్ళు రెడ్గా అయిపోయి వాళ్ళకి కొంచెం గుచ్చుకోవడం మంటగా వచ్చింది. దాంతో వాళ్ళు వేడి నీళ్ళు అలాగే పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకొని డ్రాప్స్ వేసుకుంటే వాళ్ళకి ఒక 2 డేస్లో తగ్గిపోయింది ఈ పువ్వులను పెట్టుకొని చేయడం వలన. ఇక్కడ చూడండి, నేను బయటికి వచ్చి చూపిస్తున్నాను. కళ్ళు అయితే కొంచెం ఎర్రగా ఉన్నాయి, చూసి భయపడకండి. చాలా రెడ్గా అయిపోయాయి చూడండి, లోపల మొత్తం రెడ్గా అయిపోయి వాపంతా కూడా చాలా ఎక్కువ వచ్చేసింది రైట్ కన్నుకి. దీంతోపాటు లోపల ఫీవర్ కూడా ఉందండి. బాడీ పెయిన్స్ అయితే చాలా ఉన్నాయి, అసలు ఎగలేకపోయాను. ఇంకా సెకండ్ కన్నుకి అయితే రాలేదు, లెఫ్ట్ కన్నుకి. అది నెక్స్ట్ డేకి అది కూడా వచ్చేసింది చూడండి. రెండు కళ్ళు కూడా ఇలా రెడ్గా అయిపోయాయి. ఇక్కడ నేను ఏం చేశాను, ఇలా ఎందుకైంది మిస్టేక్ అంటే, నాకు ఫస్ట్ వచ్చినప్పుడు నేను కొంచెం నాకు తెలియలేదు, బై మిస్టేక్లో నేను చేతితో రుద్దేశాను అనుకుంటా. అలాగే నేను ఫస్ట్ డే వచ్చినప్పుడు కళ్ళకి అద్దాలు అనేవి పెట్టుకోలేదు. అలా చేయడం వలన నాకు ఎక్కువ గాలి కళ్ళకి తగిలి ఈ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అయింది. మీకు ఎవరికైనా ఈ కళ్ళు కొంచెం ఎరుపు రావడం కానీ లేకపోతే కొంచెం దురదగా అనిపిస్తే వెంటనే స్పెట్స్ తీసుకొని వేసేసుకోండి. అలా చేస్తే మనకి కళ్ళకి ఈ గాలి అనేది తగలకుండా ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవ్వదు, ఫాస్ట్గా తగ్గిపోతుంది. నేను చెప్పిన కనుక చిట్కాలు పాటిస్తే కనుక.
ఈ పువ్వులను కూడా ఒక 2 గంటలకు ఒకసారి మారుస్తూ కనుక పెడుతుంటే ఫాస్ట్గా తగ్గిపోతుంది. దీనితో పాటు మనకి పల్లెటూర్లలో ఎక్కువగా మనకి ఆవు మూత్రం దొరుకుతుంది కదా, ఆవు మూత్రాన్ని కనుక దొరికితే ఆ ఆవు మూత్రాన్ని ఒక క్లాత్తోని తడిపి ఈ కళ్ళను కనుక శుభ్రం చేసుకుంటే ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుంది, ఫాస్ట్గా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ పువ్వులను ఈ విధంగా పెట్టేసుకొని కింద పడిపోకుండా ఉండడం కోసం ఇక్కడ నేను సెకండ్ డేకి ఈ గ్లాస్ని అయితే యూజ్ చేశాను. ఇది నేను ఫస్ట్ డేనే కనుక యూజ్ చేసి ఉంటే నాకు ఇన్ఫెక్షన్ అనేది ఇంకా ఇంత ఎక్కువ అయ్యి ఉండేది కాదేమో. ఇది నేను చేసిన మిస్టేక్ అనమాట. ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.